ఈరోజు నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పెద్దలు ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా పెద్దలు రామచందర్ గారు, మరి సభ్యులుగా రాధాకిషన్ గారు, ఎన్ఎం నాగారెడ్డి గారు, దండ్ల రాజన్న గారు, అదేవిధంగా మేఘవాస మంత్య గారు, అదేవిధంగా గన్నాజీ గంగారెడ్డి గారు, శ్రీమతి వంగ దేవకరుణ గారికి, అదేవిధంగా పెంట ఇంద్రుడు గారికి, సాయి వెంకటేశ్వరరావు గారికి, రఘువీర్ గారికి, మహమ్మద్ ఈసా గారికి, మల్లేష్ గారికి, అదేవిధంగా నరేందర్ కుమార్ గారికి, అదేవిధంగా కుసరాజు రామకృష్ణ గారు సింగిల్ విండో చైర్మన్ గారికి, అదేవిధంగా మరి మార్కెట్ కమిటీ సంచాలకులు, అదేవిధంగా సహ సంచాలకులు, తర్వాత మన మేయరు నీతు కిరణ్ గారికి, మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మన DCCB president, DCMS president Tarachand గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, మరి అదేవిధంగా మన మార్కెట్ కమిటీ పరిధిలోని డిచ్పల్లి, మోపాల, నిజామాబాద్ రూరల్, అదేవిధంగా నందిపేట, మాక్లూరు, మరి నవీపేట, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ నుండి అన్ని ప్రాంతాల నుండి వచ్చినటువంటి రైతులకు, మరి రైతు బిడ్డలకు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా ముఖ్యంగా మరి వాళ్ళ ఇంతకుముందే మనకు అతిథిగా వచ్చి ఇక్కడ వేల్పూర్లో, అదేవిధంగా కమ్మర్పల్లిలో ఇదే కార్యక్రమం మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం ఉండడం వల్ల వచ్చి ఇక్కడ అటెండ్ చేసి వెళ్ళిపోయినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, దానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, సోదరులకు అందరికీ కూడా నమస్కారం. ఇవాళ చాలా శుభదినం. గత 18 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక 3 సంవత్సరాలే మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు. 6 సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్ లేరు. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి మరి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ మార్కెట్ మన తెలంగాణలో రెండవ పెద్దది. మొట్టమొదటిది ఇది మన గడ్డి ఆకారం మార్కెట్, తర్వాత వరంగల్, తర్వాత నిజామాబాద్ మన రెండో స్థానంలో మూడో స్థానంలో ఉంటుంది. చాలా పెద్ద మార్కెట్, చాలా చరిత్ర ఉన్నటువంటి మార్కెట్ ఇది. మరి ఇలాంటి మార్కెట్కు మరి ముప్ప గంగారెడ్డి మరి నాకు అన్నలాంటి వాడు, మరి కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడి మరి సర్పంచ్ స్థాయి నుండి మరి గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి అంతకుముందు పెద్దలు డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మళ్ళా తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి 18 నుండి మరి నాతోనే మరి కలిసి పనిచేసినటువంటి సందర్భంలో మరి నాతో పాటు కుప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా శేఖర్ గౌడ్ గారు, వీరు తోడెత్తిన బండిలా మరి నాకు కుడివైపుగా ఎడమవైపు వారిద్దరు ఉండి కూడా మరి మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోవడం జరిగింది. మరి అటువంటి రైతు బిడ్డకు ఈరోజు మనము మార్కెట్ కమిటీని అప్పగించడం అనేది నిజంగా చాలా మంచిది. దీనికి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి పెద్దలు చండిరెడ్డి గారు, అదేవిధంగా మరి మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ గారు, మరి మా ఆంధ్ర ఆధ్వర్యంలో మేము ఒక పేరు ప్రపోజ్ చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము చెప్పినప్పుడు ఆయన మా సంబంధాన్ని మేమైతే పంపించిన దాన్ని ఆ కమిటీ కొంత అప్రూవ్ చేసినందుకు వారికి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఇవాళ మా ముందున్న లక్ష్యం ఈ మార్కెట్ కమిటీని కాపాడుకోవడం. మేము వచ్చేటప్పుడు చెప్తా ఉన్నాను, ఇక్కడ ర్యాలీ తీస్తా ఉంటే ఒకప్పుడు ఈ మార్కెట్ మొత్తం కలకలలాడేది. ఇక్కడ మరి అంటే ఇసుక వేస్తే రాలనటువంటి జనాలు ఉండేవాళ్ళు, అంతా బిజీగా ఉండేది. మరి వాళ్ళ కొంతవరకు మార్కెట్ కమిటీ వెలవెలబోతున్నారనే మాట చెప్పడం జరిగింది ఇక్కడ దారిలో, ఇక్కడ ర్యాలీలో మేము వస్తున్నప్పుడు. అంటే ఈ మార్కెట్ కమిటీని కాపాడుకోవడం, ఈ మార్కెట్ కమిటీని అభివృద్ధి పరచడం, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మరి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి మార్కెట్ ఉత్పత్తులు అన్నీ కూడా ఇక్కడ అమ్మి మరి రైతులకు లాభసాటిగా వాళ్ళ ఉత్పత్తులను మనము అమ్మి పెట్టడమే మార్కెట్ యొక్క కమిటీ యొక్క ఉద్దేశం. ఇవాళ మనకు చాలా షెడ్స్ ఉన్నాయి, ఇక్కడ చాలా ఇంకా మన గోడౌన్స్ ఉన్నాయి, ఇంకా చాలా గ్రామాలలో మార్కెట్ షెడ్ కట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన దగ్గర కొన్ని బ్యాలెన్స్ అమౌంట్ కొన్ని మనం, ఎందుకంటే మనది సర్ప్లస్ మార్కెట్, మన దగ్గర ఉన్నటువంటి ఆదాయాన్ని మన మార్కెట్ కమిటీ డిపార్ట్మెంట్కి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి డిపాజిట్ చేసి ఇప్పుడు ఎక్కడ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు దగ్గర దగ్గర 22 కోట్ల మనకు ఇక్కడ సర్ప్లస్ అమౌంట్ ఉన్నది. అది కాకుండా ఇంకా చెప్తా ఉన్నాను, 12 కోట్ల రూపాయలు ఈ మార్కెట్ ఉంటే మరి పాలకవర్గం లేకపోవడం వల్ల మనకు గడ్డి అన్నారము, తర్వాత ఇంకా కోహెడ పండ్ల మార్కెట్ కూడా ఇక్కడ డబ్బులు తరలించడం జరిగింది. ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి వారు వచ్చేవాళ్ళు, కానీ వారికి వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల రాలేకపోయిన వారు వస్తే వాళ్ళని డైరెక్ట్గా అడిగే వాళ్ళము. మా మార్కెట్ నుండి తీసుకుపోయినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇక్కడ నిజామాబాద్ రైతులు కట్టినటువంటి సొమ్ము కాబట్టి మరి మాకు మళ్ళీ అంతకంటే రెండంతలు కూడా డబ్బు ఇచ్చి మరి మన మార్కెట్ కమిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో మార్కెట్ షెడ్స్ కానీ, మార్కెట్ గోడౌన్స్ కానీ, మరి రైతులకు సంబంధించిన ఇంకా ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడానికి ఇవ్వాలి. కానీ మేము తప్పకుండా మార్కెట్ కమిటీ తరఫున, చైర్మన్ గారి తరఫున మేమందరం కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ కూడా ప్రభుత్వానికి మరి ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మంత్రి గారికి ఇవ్వబోతా ఉన్నాము.
ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మన రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా పసుపు రైతులే కావచ్చు, ఎర్రజొన్న రైతులే కావచ్చు, బెల్లం రైతులే కావచ్చు, మరి అదేవిధంగా మక్క రైతులే కావచ్చు, ముఖ్యంగా వరి రైతులే కావచ్చు, ఇవాళ ఆమ్చూరు కానీ ఇంకా చాలా రకాలైనటువంటి పంటలు ఇక్కడ అమ్ముతారు. వారందరూ కూడా ఇబ్బంది కలగకుండా నేను మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని నేను కోరుతా ఉన్నా, ఇంతకుముందు ఇక్కడ వచ్చేటువంటి రైతులందరూ కూడా మధ్యాహ్నం టైంలో భోజనం పెట్టేవాళ్ళు ఉన్నాయి. దయచేసి మనము వీళ్ళతో సివిల్ సప్లై వాళ్ళతో మాట్లాడి, మరి కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడి మనం ఇక్కడ గంజుల మళ్ళా వేరే గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులు కావచ్చు, లేకపోతే ఇక్కడ చేసే వర్కర్స్ అమ్మాయిలు కావచ్చు, ఇంకా కాంట్రాక్ట్ లేబర్ ఎవరు ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం భోజనం తక్కువ ఖర్చులోనే మనము పెట్టుకునేటట్టు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దలు గంగారెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మనం చూస్తా ఉన్నాం పరిస్థితులు ఇట్లా ఉంటే గత 9 నెలల నుండి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజాపాలన ఏర్పాటు చేసిన సందర్భంలో రైతులను ఆదుకునే విధంగా ప్రతి అంశంలో ఇవాళ రైతుల పక్షాన మేము కాంగ్రెస్ పార్టీ నిలబడ్డాం. రైతులకు 24 గంటలు ఉచిత కరెంటు ఇవ్వడమే కాకుండా, అదే కాకుండా ఇవాళ వర్షాకాలం పంట నుండి సన్న వడ్లకు మరి సపరేట్గా కౌంటర్స్ పెట్టి మరి వాళ్ళకు 500 రూపాయలు బోనస్ ఇచ్చే ఏర్పాటు కూడా చేయబోతా ఉన్నాం. అంటే రైతులారా మీరందరూ కూడా గమనించండి, ఇవాళ మనకు వరి పంట 2200 రూపాయలు 60 రూపాయలు వస్తుంది, 2260. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకన్నా ముందు ఈ ఎజెండాలో చెప్పడం జరిగింది, 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి. ఇవాళ 500 రూపాయల బోనస్ ఇవ్వడం వల్ల ఒక్కొక్క ఎకరానికి మనకు 30 క్వింటాలు వరి పండితే మరి ఒక్కొక్క ఎకరానికి 12,500 రూపాయలు, 15,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. అట్లా మన దగ్గర రెండు పంటలకు ఒక ఎకరానికి 30,000 అదనపు ఆదాయం రైతులకు వస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ సన్న బియ్యం కూడా అందరికీ పేదవారికి జనవరి 1 నుండి ఇద్దామని చెప్పి ఇవాళ కొత్తగా పైలట్ ప్రాజెక్ట్ కింద మన ఇక్కడ సాంపల్లిలో, ఇక్కడ కూపన్పల్లి డివిజన్ నెంబర్ 3లో ప్రతి నియోజకవర్గంలో 2 ప్లేస్లలో ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఫ్యామిలీ కార్డ్స్ ఇద్దామని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈ ఫ్యామిలీ కార్డ్స్ ద్వారా వాళ్ళకి సన్న బియ్యం, రేషన్ బియ్యం ఇవ్వడమే కాకుండా మరి ఆరోగ్యశ్రీ పథకానికి, అదేవిధంగా మరి అన్ని రకాలైనటువంటి ప్రభుత్వం అందజేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా, అది పెన్షన్ కావచ్చు, 200 యూనిట్ల కరెంటు కావచ్చు, అదేవిధంగా 500కే సిలిండర్ కావచ్చు, ఇంకా భవిష్యత్తులో పెన్షన్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏదైనా కానీ ఆ ఫ్యామిలీ కార్డు ద్వారా, డిజిటల్ కార్డు ద్వారా ఇవ్వబోతా ఉన్నాం. దాంట్లో రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. మీకు అందరూ కూడా తెలుసు, రేషన్ మీ సొంత గ్రామంలో తీసుకునే అవసరం లేదు. ఇది ఒక కారణంతో హైదరాబాద్ పోయినా నిజామాబాద్లో ఉన్నా సిరికొండ వాళ్ళు కూడా ఇక్కడ నిజామాబాద్లో రేషన్ తీసుకోవచ్చు. ఒక ఆడపిల్ల పెళ్లి కాకనే ముందు తండ్రి దగ్గర తల్లి కుటుంబంలో మరి ఎంటర్ అయితే పెళ్ళి అయిన తర్వాత అత్తగారి ఇంటి దగ్గర ఎంటర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని మనం పెట్టుకొని మరి ఇక్కడ డిలీట్ చేసి అక్కడ అడిషన్ చేసేటువంటి ఫెసిలిటీ కూడా ఈ డిజిటల్ కార్డులో ఉంది. ఇక మన వ్యవసాయ రంగానికి సంబంధించిన మటుకు మరి ఇక్కడ డిజిటల్ కార్డు ఇవ్వడమే కాకుండా, మరి సన్న బియ్యమే ఇవ్వడమే కాకుండా, 500 రూపాయలు బోనస్ ఇవ్వడమే కాకుండా, ఆ రోజు చెప్పినట్టు 42 లక్షల మందికి ఫ్యామిలీ కుటుంబాలకు 31,000 కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నారు. నిన్న మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణలో మరి రైతులకు రుణమాఫీ జరగలేదని మాట్లాడుతూ ఉన్నారు. మోడీ గారు, మీరు ఈ దేశానికి ప్రధానమంత్రి, మరి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ లెక్కల ప్రకారమే దగ్గర దగ్గర 22 లక్షల మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలతో 3 విడతలలో రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ కొంతమంది ఉన్నారు, ఇక వాస్తవమే ఏంటంటే వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు లేకపోవడం వల్ల, లేదంటే బ్యాంకులో ప్రాబ్లం ఉండడం వల్ల, మరి ఇంకా కొంతమందికి 2 లక్షలకు పైన అప్పు ఉండడం వల్ల, బ్యాలెన్స్ అకౌంట్ వాళ్ళు కట్టకపోవడం వల్ల ఇంకా దగ్గర దగ్గర 14 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. మాట ప్రభుత్వం ఏదైతే 31,000 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పిందో, మరి ఏదైతే 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిందో, ఒక నెల లేటు కావచ్చు, కానీ ఖచ్చితంగా 100కి 100% అందరు రైతులకు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రైతులకే కాదు, ఇవాళ పేదలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అన్ని కూడా రాబోతా ఉన్నాయి. మన నియోజకవర్గానికి 3,500 ఇల్లు శాంక్షన్ అయినాయి. 5 సంవత్సరాలలో ఇల్లు లేని ప్రతి నిరుపేదకు ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అన్యాయం జరిగిందని. హైడ్రా ద్వారా మరి పేదవాళ్ళ ఇల్లు నష్టం జరుగుతున్నాయని మాట్లాడుతూ ఉన్నారు. ఏ పేదవాడికి కూడా నష్టం జరగదు. మరి హైడ్రా వల్ల ఇవాళ మన హైదరాబాద్ నగరాన్ని కాపాడుకుంటున్నాం. మనం మూసి దాన్ని పరిరక్షణ వల్ల మరి మన హైదరాబాద్ శుభ్రంగా చేసుకుంటున్నాం. మూసీ నది యొక్క బోర్డు స్థాపించింది మరి పెట్టింది కేసీఆర్. ఆ రోజు 1000 కోట్లు అప్పు తీసుకుని మరి మూసీ నదిని బాగు చేస్తామని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. ఇవాళ అదే కేసీఆర్ మనుషులు ఎవరైతే మన ఈ కేసీఆర్, కేటీఆర్ కానీ హరీష్ కానీ మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఆ నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నోరు గొంతు కూర్చుంటామని దయచేసి ఇంకా ఎక్కువ మాట్లాడలేను. మీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరి మార్కెట్ కమిటీని మరి రక్షించడానికి ఖచ్చితంగా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మరి పెద్దలు ముప్పగంగారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళ యొక్క కమిటీని కూడా అభినందిస్తూ మరి మార్కెట్ కమిటీని అన్ని విధాలుగా నంబర్ 1 మార్కెట్ కమిటీగా రాష్ట్రంలోనే చేస్తారని చెప్పి భావిస్తూ మరి నా గొంతును కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి క్షమించాల్సిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.